కొట్టినావు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లా ఉండండి, మంచి కలిసి మెలిసి చేసుకొని అన్నాను. నేనేం వాళ్ళలాగా మీరు రావద్దు చెయ్యొద్దు అని వాళ్ళకి ఏమైనా వార్నింగ్లు ఇచ్చిందా?
పోనీ వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళతో వీడియోలు చేయొచ్చు కదా, ఎందుకు సతాయిస్తున్నారు అట్లా మీ మమ్మీని?
ఓ నన్ను ఎప్పటి నుంచి సతాయిస్తున్నాడు తెలుసా? ఆ కూర్చున్న దగ్గర కూర్చొని ఇస్తలేడు. నేను ఇంకా జస్ట్ వెంట్రుకలు పట్టుకుని ఒక చెంపదెబ్బ కొట్టాను, ఇంకో లేసి ఈడ్స్ కొడుతుండే. వాళ్ళ అమ్మ అట్లే తంతుండే నిన్నైతే. కరోనా టైంలో కూడా పంపించాను, నా ఇంట్లో పరిస్థితిని బట్టే కదా. ఈ రోజున వచ్చిన కామెంట్లలో ఇటు బ్యాడ్ అవుతుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
కరెక్టే, అవును.
ఆ మరి నీకోసం ఇంత బాధపడుతుంది నాకు, నన్ను నువ్వు ఈ రోజు వచ్చి నాకు అడుగుతావా నీ
ఎట్లా గొడవ పెట్టుకు
అరే
వల్ల మాట్లాడట్లేదు అని?
నీకు వాళ్ళు ఎక్కువనా మీ మమ్మీ ఎక్కువనా?
చాలా ఎక్కువలా ఉంది, అందుకే నన్ను ఎంత గట్టిగా అడుగుతున్నాడు.
అట్లంత ఏం లేదు.
మరి అట్లనే బిహేవ్ చేస్తున్నావు, వాళ్ళ కోసం ఇంట్లో గొడవ పెట్టుకుంటున్నావు.
మరి వాళ్ళ కోసం వీడియోకి పోను అనడం, ఇప్పుడు నన్ను అడగడం ఏంది ఇది? అమ్మ వచ్చిందని వీళ్ళు ఫీల్ అవడం, వర్షిత వచ్చిందని సోనం ఫీల్ అవడం, సోనం వచ్చింది వర్షిత ఫీల్ అవడం ఏంది?
అలా పక్కన పెట్టు కొంచెం, మీ మమ్మీకి ఎంత బాధ అనిపిస్తుంది అది ఆలోచించు.
ఎవరే ఇమ్రాన్ అన్న, ఇమ్రాన్ అన్న ఎవరైనా వాళ్ళ అమ్మని ఒక మాట అంటే ఒప్పుకుంటాడా? మరి అన్న దగ్గర ఉన్న నువ్వు కూడా అది నేర్చుకోవాలి కదా. అంటే మాది తప్పు ఉంటే మమ్మల్ని అర్థం చేసుకోమని కాదు, నా తప్పు లేకుండా నువ్వు వాళ్ళు ఎందుకు అన్నావు అనేసి నన్ను వచ్చి అడుగుతున్నావు కదా.
నేను నేను ఎవరైనా నవ్వుకుంటానా?
నీ గురించే పట్టించుకోను.
మంచి అనిపిస్తుందా ఇప్పుడు మీ మమ్మీ అట్లా అంటే? పట్టించుకున్నందుకేమో నీకు పట్టించుకున్న బాధ ఉంది, ఇప్పుడు తెలుస్తుంది మీ మమ్మీ వాల్యూ నీకు. కానీ బబ్బాడు ఫోన్ లిఫ్ట్ చేస్తలేడు, కట్ చేస్తుండు. ఏమైందేమో చూద్దామా. వీడియోకి రమ్మంటే ఇంతసేపు అవుతుంది వస్తలేడు. నేను నరేష్ అయితే ఆడు ఏం చేస్తున్నా చూద్దాం ఇవ్వాలని వచ్చేసి.
ఆ దగ్గరికి వస్తే గంట నించోబెడతాడు ఆడు, వేస్ట్.
సైలెంట్ ఉండు అంటే లేకుండా.
చెప్పులు ఇప్పినాడు మళ్ళా.
అవసరం లేదు, నాతో మాట్లాడతలేరు. మరి మాట్లాడకపోతే ఎందుకు తిట్టినా మమ్మీ?
మాట్లాడితే పోనీరా.
నేను చెప్పుకుంటా కదా, ఏదో కొంటాం.
ఊరికనే తిట్టినా,
ఊరికేనా మరి తిట్టదు మరి.
ఊరికనే తిట్టినా? వాళ్ళ అమ్మ ఎందుకు తిట్టింది నిన్ను? వాళ్ళ అమ్మకు బాధ అనిపించే కదా.
ఏమైందిరా
అరే ఇప్పుడు వర్ష వాళ్ళని సోనమ్ని తిట్టింది, వాళ్ళేమో నాతో మాట్లాడతలేరు.
నువ్వు వీడియోకి ఎందుకు వస్తలేవు? అయితే ఎంతసేపు అవుతుంది, ఎన్ని ఫోన్ చేయాలి, కట్ చేస్తున్నావు?
రాను నేను
అన్న పిలుస్తుండు, ఫోన్ చేస్తానేమో కట్ చేస్తున్నావు. ఇంటికి వచ్చి చూసేసరికి మీ మమ్మీతో కొట్లాడుతున్నావు.
అన్నకి చెప్పుకుంటా, నేను అన్నకి చెప్పుకుంటా.
ఏం చెప్పుకుంటావు మీ మమ్మీతో ఎందుకు కొట్లాడుతున్నావు మరి?
రానని చెప్పి.
వాళ్ళు రాకపోతే వాళ్ళు మాట్లాడుకుంటే తిడితే ఏమైందిరా ఇప్పుడు?
అరే వాళ్ళని ఎందుకు తిట్టాలా?
అంటే ఒక పెద్ద ఏజ్ ఆమె కాబట్టి తిట్టింది, తప్పేముందన్నా?
కాదు, నేను చెప్పింది ఏమైనా తప్పు చెప్పింది వాళ్ళకి ఏమైనా?
కొట్టినావు.
ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ లా ఉండండి, మంచి కలిసి మెలిసి చేసుకొని అన్నాను. నేనేం వాళ్ళలాగా మీరు రావద్దు చెయ్యొద్దు అని వాళ్ళకి ఏమైనా వార్నింగ్లు ఇచ్చిందా?
చూసేటోళ్ళు మంచిగా అనుకునేటట్టు వీడియోలు చేయాలన్న అందులో తప్పేముంది? నువ్వున్న ప్లేస్ లో వర్షిత ఉంటే అలా అమ్మ ఊరుకుంటుందా? నేను ఇంకొక చెంపదెబ్బ కొట్టాను, వాళ్ళ అమ్మాయి తీడుస్తా అంతది నిన్ను.
కరెక్టే కదరా, మీ మమ్మీ ఏం తప్పు మాట్లాడుతుందని వాళ్ళ కోసం నువ్వు ఎందుకు గొడవ పెట్టుకుంటున్నావు?
ఆ తప్పేం మాట్లాడినా అనేసి జస్ట్ నువ్వు ఒకళ్ళు ఎక్కువ తక్కువ చూస్తున్నందుకే వాళ్ళ అమ్మ అట్లా మాట్లాడింది. ఆ నిన్ను ఎన్ని వీడియోల్లోకి ఎందుకు చూడట్లేదు?
వాళ్ళతో మాట్లాడుతున్నా ఇప్పుడు.
మాట్లాడకపోతే ఏమైతుంది?
వాళ్ళతో ఏందిరా నీకు? నీ పని నువ్వు చేసుకో, నువ్వు లేకున్నాడు
నీదిగా మీది ట్రూ ఫ్రెండ్షిప్ అనుకో, ఈ మాత్రం దానికే మాట్లాడకుండా ఎవరు ఉండరు, వాళ్ళందరూ వాళ్ళే వస్తారు మాట్లాడనికి.
అంతగానం ఎందుకు తనలాడుతున్నావు
మాట్లాడకపోతే అంత పని ఫీల్ అయిపోతున్నావు చెప్పు. ఆల్రెడీ నువ్వు నిన్ను అడుగుతున్నావు, ఏం లవ్వాలు నీకేమైనా?
మరి? ఎందుకంత ఫీల్ అవుతున్నావు మరి?
మరి ఎందుకంత ఫీల్ అవుతున్నావు? ఫ్రెండ్స్ అంటే అర్థం చేసుకోవాలి, అపార్థాలు చేసుకొని ఇంకా కొట్లాట్లు పెంచుకుంటా ఇది చేయొద్దు.
పోనీ వాళ్ళు కాకపోతే వేరే వాళ్ళతో వీడియోలు చేయొచ్చు కదా, ఎందుకు సతాయిస్తున్నావు అట్లా మీ మమ్మీని?
ఓ నన్ను ఎప్పటి నుంచి సతాయిస్తున్నాడు తెలుసా? ఆ కూర్చున్న దగ్గర కూర్చొనిస్తలేడు.
అట్లా చేయొద్దు, నువ్వు వాళ్ళ కోసం మీ మమ్మీని ఎందుకు సతాయిస్తున్నావు నాకు అర్థం కాదు. ఇమ్రాన్ నాకు కాల్ చేసి చెప్పొద్దా అంటే మీరు
ఇమ్రాన్ అన్న చూస్తలేడా? చెప్పినా కదా
నేను రాను, నేను ఓన్లీ మీరు ఎందుకు వచ్చారు?
ఎందుకు వచ్చిందంటే ఫోన్ లిఫ్ట్ చేసాలో ఏం చేస్తున్నావు చూద్దామని వచ్చినాము.
నా పోరి నేను రాను ఓరి మీరు.
నువ్వు రుబాబు లెక్కలు చేయక నేను రాను పొండి అన్నందుకు ఇది చేయలే.
ఏ మీరు ఆపురా నా మీరు.
నేను ఎంతగా ఇంత ఇప్పుడు పిల్లప్పటి నుంచి నిన్ను అందుకు నోకలే.
నడు రారా,
ఆ ఈరోజు రుబాబు చేస్తున్నావు కానీ ఈరోజు ఆడకు పో, ఈ రోజు ఆడకు పోగబట్టి నాలుగు మెతుకులు లోపలికి పోతున్నాయి, గుర్తుపెట్టుకో.
వాళ్ళు బాధపడ్డారు మమ్మీ అట్లా తిడితే.
ఇప్పుడు నేను రాను చేయను అంటే ఈ కథలు పడక. ఈ రోజు వచ్చిన వాళ్ళు రేపు ఉంటారు, ఉండకపోతారు.
వాళ్ళ కోసం నువ్వు వాళ్ళ కోసం నువ్వు వీడియోలు ఎందుకు అంటూ ఎందుకు రానంటున్నావు నాకు అర్థం కాదు.
ఆ
వాళ్ళ కోసం కాదు,
మరి ఇప్పుడు వాళ్ళ కోసమే కదా అంటున్నావు, వాళ్ళని ఎందుకు అనాలి నువ్వు, వాళ్ళు నాతో మాట్లాడట్లేదు అనేసి.
నీకు వాళ్ళ నీకు వాళ్ళు అంత ఎక్కువనా
నువ్వు పడిపోయిన ప్లేస్ లోనే వర్షిత గాని పడిపోతే వాళ్ళ అమ్మ ఊరుకుంటుందా? సరే సోనం ఉన్నా వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఊరుకుంటారా చెప్పు?
చెప్పురా? ఊరుకుంటారా? మీ మమ్మీ లైట్ తీసుకున్నట్టు వాళ్ళు తీసుకుంటారా?
నేను అంతగానో వాళ్ళని గలీజ్గా ఏం మాట్లాడిందమ్మా?
ఏమనలేరా అంటే మీరు ఒక పెద్ద మనిషి లెక్క మాట్లాడిండ్రు, అట్లా మంచి చెడ మాట్లాడిండ్రు.
చెప్పాను కరెక్ట్ మంచిగా చేసుకోవాలి, నలుగురు తప్పు కనుక్కునేటట్టు చేసుకోవద్దని.
వాళ్ళ ఇంటికెళ్ళి పట్టుకున్నాడు గుంజుడు.
ఏం వెనుకలు పట్టుకుని గుంజిండంటే నువ్వు ఎలా పడిపోయి ఉన్నావురా? ఆ నేను ఇంకా జస్ట్ వెంట్రుకలు పట్టుకుని ఒక చెంపదెబ్బ కొట్టాను, ఇంకో ఈడ్స్ కొడుతుండే వాళ్ళ అమ్మ అట్లనే తంతుండే నిన్నైతే.
ఖాళీ ఇట్లా అన్ని లైట్ తీసుకున్నా అంటే జర బెదిరించి లైట్ తీసుకుండి, వేరేటోళ్ళు అయితే మొత్తం.
ఒక్కొక్క కామెంట్ కాదమ్మా, ఒక్కొక్క కామెంట్ ఎట్లా వస్తుంది?
అవును
ఆ ఇన్ని ఎనిమిదేళ్ళ పిల్లప్పుడు నేను ఇమ్రాన్కి అప్ చెప్పిన, అవునా? టిక్ టాక్ అప్పటి నుంచి కరోనా టైంలో కూడా పంపించాను, నా ఇంట్లో పరిస్థితిని బట్టే కదా. ఈ రోజున వచ్చిన కామెంట్లలో ఇటు బ్యాడ్ అవుతుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది చెప్పు?
కరెక్టే.
తాలేలో ఓ తాలేలో.
వాళ్ళు ఏమనుకుంటారో ఆలోచిస్తున్నావు, మమ్మీ ఏమనుకుంటారో ఆలోచించావా?
ఇప్పుడు ఇంత ముందు కాదు, ఇప్పుడు ఆడపిల్లలతో నువ్వు ఫ్రెండ్షిప్ చేయకముందు, వీడియో చేయకముందు ఇలాంటి కామెంట్లు వచ్చినాయా? వచ్చినాయా? అందరూ నిన్ను మంచిగా మెచ్చుకునేటోళ్ళే. ఈ మధ్య నీకు ఎందుకు అట్లా వస్తున్నాయి? మీరు చేసే బిహేవియర్ బట్టే కదా, ఆ వీడియోలు బట్టే కదా.
ఎందుకు
అట్లా వాళ్ళు తప్పు పట్టడానికి కూడా లేదు, అది నువ్వు ఇచ్చిన అవకాశం. నువ్వు కరెక్ట్ ఉంటే వాళ్ళు కరెక్ట్ ఉంటారు. ఓ ఫ్రెండ్ అన్నప్పుడు ఫ్రెండ్లా చేసుకోండి.
నడుదా?
వాళ్ళకి చెప్పు, నేను ఎవరితో మాట్లాడితే
సరే నడుద్దాం.
ఏంది మరి నేను చెప్పింది అదే కదా, మీరు ఫ్రెండ్స్ కదమ్మా, మీరేమైనా లవర్సా, ఎందుకు అట్లా ఫీల్ అవుతున్నారని.
మనం చెప్పాలా మరి కొట్టుడు ఎందుకు?
మరి నిన్న వర్షాల మమ్మీ కొట్టిందిరా,
అరే అంటే వేరే వాళ్ళని కొడితే వేరే వాళ్ళని కొడితే మీ మమ్మీ ఏమనొద్దు, మీ మమ్మీ వాళ్ళని కొట్టద్దా చెప్పు?
వర్షాల మమ్మీ కొట్టింది కదా. కాదు, నేను ఈ మొన్న నేను శ్రీశైలం వచ్చాను కాబట్టి అడిగాను. ఇన్ని రోజుల వరకు నేను ఫోన్లు చేసే బాధపడేదాన్ని, అడుగుతుంటే సర్లే అది వీడియో వరకు అనేసి ఈడు కూడా నాకు నచ్చి చెప్పడని ఊరుకున్నాను కదా.
అడగలే అంతే. అవును అవును
స్పాట్లో నాకు దొరికిరనే కదా అడిగినా నేను. ఇల్లు తప్పేముంది? ఆ ప్లేస్ లో వేరే అమ్ముంటే అడగదా? వర్ష వాళ్ళ అమ్ముంటే అడగదా?
నడి కదా.
రా నేను
నువ్వు కొట్టి వర్ష పడిపోయిన సోనం పడిపోయిన వాళ్ళు అడగరా?
అరే
సరే వీడియో ఆపారు ఆపారు వీడియో, నేను రాను, నేను వస్తా ఇప్పుడు, వీడియో ఆపారు
వీడియో ఆపేది రా? అరే
తెలియాలి నువ్వు ఎంత మొండి చేస్తున్నావు తెలియాలిగా మరి.
వస్తా.
వాళ్ళు కొట్టినందుకు నువ్వు ఎట్లా చేస్తున్నావు అని
తెలియాలా కదా, వాళ్ళ కోసం వాళ్ళ కోసం నువ్వు ఎంత తన్నాడుతున్నావు అని అందరికి కూడా తెలియాలా కదా.
అది మాట్లాడతలే నాతో, అది మాట్లాడతలేరు మమ్మీ. మరి
మాట్లాడిపోతే లైట్ తీసుకో, లైట్ తీసుకో.
నీకు వాళ్ళు మాట్లాడకపోతే నీకు నీ
వాళ్ళు మహా అయితే ఎన్ని రోజుల నుంచి పరిచయం? ఒక రెండు సంవత్సరాల నుంచి ఏమో, అంతేనా?
అరే మధ్యలో వచ్చిన వాళ్ళు మధ్యలో వెళ్ళిపోతారు రావే, నువ్వు ఎందుకు రావే వాళ్ళ
వాళ్ళ
వాళ్ళు మా
గురించి?
కోసం నీ ఇది ఖరాబ్ చేసుకుంటావు నీ కెరియర్.
కాదు, నువ్వు వాళ్ళ కోసం నువ్వు లైఫ్ లాంగ్ ఇట్లా ఏమంటారు ఒక రిజిస్ట్రేషన్ చేసి పెట్టుకున్నావు, మాట్లాడకపోతే ఉండలేనన్నట్టు లేదు కదా. ఇవాళ ఉంటారు రేపు పోతారు.
ఇప్పుడు ఇందులోని వాళ్ళ తప్పు ఎంత ఉందో నీ తప్పు అంతే ఉంది. అవునా? తప్పు తెలుసుకొని ఇంకోసారి ఇలా చేయమని మంచి చేసుకోవాలి. కానీ వాళ్ళు మాట్లాడకపోవడం, మళ్ళీ నువ్వు వచ్చి నాతో కొట్లాడడం, నేను నీ మాట తీసుకునే కదా వర్షిత వాళ్ళ ఇంటికి వెళ్ళలేదు, వాళ్ళ అమ్మ నిన్ను కొట్టినా ఇది తోలు తీస్తానని అడిగినా అంత పెద్ద మాట అన్నా కూడానా? ఆ
ఇంతవరకైనా పోయిందారా? మీ మమ్మీకి ఎంత బాధ అనిపించిండొచ్చు వాళ్ళ మమ్మీ అన్ని మాటలు అంటే.
ఇప్పుడు వాళ్ళు జస్ట్ మాట్లాడలేదని నువ్వు వచ్చి నాతో వాదిస్తున్నావు.
ఒక్కసారి కూడా వాళ్ళని అడగలే.
అడుగు పోనీ సరే చెప్పు, ఏం చేయాలి చెప్పు, మాట్లాడలే నాకు బాధ
ఏం చేయాలండి?
నువ్వే
వాళ్ళు ఇక వాళ్ళు రియలైజ్ అవ్వాలి. ఇందులో మా babbu తప్పు ఎంతుందో మా తప్పు అంతే ఉంది. సరే వాళ్ళ మమ్మీ పెద్ద మనిషిలో చెప్పింది, వాళ్ళు అర్థం చేసుకోవాలి. నేను తిట్టాననేసి కోపంలో నీతో మాట్లాడడం అనేసి అదే ఫ్రెండ్షిప్ రా?
మీ మమ్మీ తిట్టింది మమ్మీ కొట్టిందని రేపటి దినం నీతో కాంటాక్ట్ లో కూడా ఉండరు, అర్థమవుతుందా?
ఆ అలాంటి ఫ్రెండ్షిప్ అవసరం లేదు.
నువ్వు వచ్చి మీ మమ్మీతో గొడవ పెట్టుకుంటున్నావు, వాళ్ళ ఇంట్లో అట్లా గొడవ పెట్టుకుంటారు, వాళ్ళ మమ్మీని చెప్పినట్టు వింటారు వాళ్ళు.
వాళ్ళ మమ్మీకి జస్ట్ నువ్వు ఫోన్ లోని ఒక వీడియో లేదా అన్నదని వర్షిత ఎట్లా మాట్లాడింది? నీకు ఆ ఇది లేదా?
అట్లా ఏదు babbu, వాళ్ళు ఎవరి కోసం మమ్మీని అనడం.
పంపించకపోతే పంపించకపోండి ఆంటీ, నా తప్పేం లేదని ఫోన్ పెట్టేసినావు చూడు. ఆ వీడియో కోసం వర్షిత ఏమన్నది? నువ్వు మా మమ్మీకి రెస్పెక్ట్ ఇయ్యవా అని.
అవును అట్లా గొడవ పెట్టుకు
ఆ మరి నీ కోసం ఇంత బాధపడుతుంది నాకు, నన్ను నువ్వు ఈ రోజు వచ్చి నాకు అడుగుతావా నీ వల్ల మాట్లాడలేదు అని?
అరే అట్లా అనలే నన్ను, అట్లా అనలే.
ఇంతవరకు నీకు చేసింది ఏంది? ఒక్కొక్కరు నిన్ను తిడుతుంటే నాకు ఎట్లా అనిపిస్తుంది?
తిట్టేది లే కొట్టేది లేకుండా తిడితే అయిపోతుంది కదా.
రే నువ్వున్న పరిస్థితిని బట్టి నేను చేయి చేసుకోవాల్సి వచ్చిందిరా.
అరే మీ మమ్మీకి
నువ్వున్న పరిస్థితిని బట్టి నీకు చేయి చేసుకోవాల్సి వచ్చింది. నేనే అంత గట్టిగా కొట్టినా వాళ్ళని అడుగు. ఆ లాగి పెట్టి కొట్టినా చూడు, వీడియోలో చూడు.
మరి
వెళ్ళిపోదామని నువ్వు కూడా ఫస్ట్ ఉరికింది. నువ్వన్నావు వర్షిత, అబద్ధాలు చెప్పకు.
మీ ఇద్దరు ఆపుతారా? ఫస్ట్ ఆపుతారా? ఇక్కడ నేను నా కొడుకుని అలా పడేసి మీరు కొట్లాడుకుంటున్నారండి.
ఇప్పుడు ఏమైంది? సరే సరే ఒక అమ్మ లెక్కనో ఒక అక్క లెక్కనో ఎట్లనో కొట్టిందిరా, ఏమైంది దానికి అంత ఇష్యూ ఎందుకు చేయాలా? అలా మమ్మీ నేను కొట్టినప్పుడు మీ మమ్మల్ని ఇంటికి వెళ్ళి వెళ్ళి పెట్టుకుందా? లేదు కదా, ఒక ఫోన్ కాల్ కూడా చేసి అడగలేదు. అట్లాంటప్పుడు నువ్వు ఆమెను కొడితే నువ్వెందుకు అంత రియాక్ట్ అవుతున్నావు? మీకు వాళ్ళు ఎక్కువనా మీ మమ్మీ ఎక్కువనా?
చాలా ఎక్కువలా ఉంది, అందుకే నన్ను ఎంత గట్టిగా అడుగుతున్నాడు.
అట్లా అంత ఏం లేదు.
మరి అట్లనే బిహేవ్ చేస్తున్నావు, వాళ్ళ కోసం ఇంట్లో గొడవ పెట్టుకుంటున్నావు.
మరి వాళ్ళ కోసం వీడియోకి పోను అనడం, ఇప్పుడు నన్ను అడగడం ఏంది ఇది? చెప్పు. వాళ్ళకి వాళ్ళకి ఫోన్ చేసి మరి వాళ్ళ అమ్మల కాళ్ళు నేను వెళ్ళి మొక్కలా చెప్పు.
వండుకుంటున్నాను. ఏ వద్దు.
చెప్పు మరి, మొక్కొస్తా పోయి. నీది అయిపోయింది కదా ఇప్పుడు, వాళ్ళు రావట్లేదని అమ్మ వెళ్ళి మీ పిల్లలు రాకపోతే నా పిల్లడు వీడియోలు చేయడంట అని నేను మొక్కొస్తా మరి.
ఎందుకు మొక్కుతున్నావు?
మరి ఇప్పుడు అట్లానే ఉంది నువ్వు చేసే లెక్కలు. మరి
ఎందుకట్లా బాధ పెడుతున్నారా? మీ మమ్మీ అలా కాలు మొక్కొస్తా అంటుందిరా నీకోసం. ఎందుకట్లా చేస్తున్నావు babbu? నీకేమైనా మంచిగా అనిపిస్తుందా అసలు? నువ్వు అట్ట ఎట్లా అడగాలనుకున్నావురా? వాళ్ళ కోసం మీ మమ్మీని వచ్చి డైరెక్ట్ అడుగు గొడవ పెట్టుకుంటావా? వాళ్ళు లేకపోతే నీకు డే గడవదా? ఒక మాట చెప్పు,
ఎన్నిసార్లు ఈడి మాట తీసుకొనే నేను వీడియో చూసిన ప్రతిసారి ఈడు ఇంటికి రాగానే కోప్పడేదాన్ని. ఇమ్రాన్ అన్నం చేసి అడుగుతాను, వాళ్ళని చేసి అడుగుతానంటే వద్దు మమ్మీ వాళ్ళు నా ఫ్రెండ్సే కదా, జస్ట్ వీడియో కోసం అన్నట్టు చెప్తే నేను నిమ్మలం అయ్యాను కదా. ఇప్పుడు నువ్వు నా నన్ను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు మరి?
చెప్పు babbu, మాటలు వస్తలేవా? మేము వచ్చే ముందు గాయ గాయ గట్టి గట్టి కొరినావు కదా,
నీ బండి నీ బండిని ఎలా చేసారు? మూడు లక్షల బండి కదా అది. మీరు ఎంతో కష్టపడితే వచ్చిన పైసలు కదా అవి. ఆ బండిని కూడా ఎట్లా పడితే అట్లా నూకేసి తన్నేసి పడేసి చేస్తున్నా కూడా నార్మల్గా ఉన్నా. అంటే నిన్ను కొట్టి పడేసినా కూడా నార్మల్గా ఉండాలి. రేపు పొద్దున ఏం జరిగినా కూడా గమ్మున ఉండాలి నేను కదా.
గట్టి గట్టి కొరుతుండేమో వచ్చేసరికి. మేము రాగానే నోరు మూసుకుంటుండే, ఇప్పుడు సైలెంట్. మళ్ళీ మేము అన్నకి చెప్పేస్తాం కదా ఇట్లా గట్టిగా అరుస్తుండని. మళ్ళీ వీడియో పెట్టుకొని వచ్చినా కదా నేను ఒరుతున్నాను అందరూ తెలుస్తాను. ఇప్పుడు సైలెంట్ నువ్వు. కిటికీలకెళ్ళి అన్నీ పడ్డాయి నీ అరుపులు. ఏం చేస్తాం ఆంటీ? నేను రమ్మా, నువ్వు పంపి కదా ఆంటీ జరా.
నేను పొద్దున్న నుంచి పొమ్మ స్కూల్కి వెళ్ళి వచ్చిన నుంచి పొమ్మని చెప్తున్నానమ్మా.
నడుద్దా? అన్న పిలుస్తుంది babbu. అన్న ఫోన్ చేస్తే మాత్రం ఇవన్నీ ఇట్లాంటి చిల్లర పంచాయతీలు చెప్తే కోపం అవుతాడు.
పో వస్తా పోను.
పోస్తా పోయిందిరా. వాళ్ళని నువ్వు తిట్టడం వల్ల రాలే రాలే అంటున్నావు కదా, నిన్ను కొట్టడానికి వాళ్ళకి రైట్స్ ఏమున్నాయిరా? దేనికని కొడతారు వాళ్ళు నిన్ను?
దోస్తులు అని చెప్పి
దోస్తులు అయితే దోస్తులు లెక్క ఉండాలా?
ప్రతి వీడియోలో కొట్టిండ్రు కదరా,
ప్రతి దోస్తులు అట్లనే కొట్టుకుంటున్నారా చెప్పు?
అన్ని వీడియోలలో కొడతారు.
నువ్వు చేయలేకపోద్దు, వాళ్ళు చేయలేకపోద్దు, దోస్తులు దోస్తులు లెక్కే ఉండాలా. ఆడపిల్లల మీద నువ్వు చేయలేకపోద్దు, మగ పిల్లల మీద వాళ్ళు చేయలేకపోద్దు.
ఫ్రెండ్స్ అన్నాక వస్తారు. ఇప్పుడు ఒకరికే ఛాన్స్ ఇవ్వాలని లేదు కదా, వేరే వాళ్ళు కూడా వస్తారు. అమ్ము వచ్చిందని వీళ్ళు ఫీల్ అవడం, వర్షిత వచ్చిందని సోనం ఫీల్ అవడం, సోనం వచ్చింది వర్షిత ఫీల్ అవడం, ఇవేంది? ఒకరితోనే అవ్వదు కదా. కొత్త కొత్త వాళ్ళు వస్తారు, చేస్తారు. దానికి వాళ్ళు ఫీల్ అయ్యి నీతో కొట్లవలసిన కొట్లాడవలసిన అవసరం లేదు. ఇప్పుడు నాకు చెప్పు, నిన్ను నేను వాళ్ళని అడిగే రైట్స్ ఉన్నాయా లేవా నాకు నిన్ను కొడితే? మరి ఇప్పుడు ఎందుకు వచ్చి నన్ను అడుగుతున్నావు?
ఉన్నాయి కదా, మరి ఇప్పుడు ఎందుకు అడుగుతున్నావు?
ఆహా నేను అట్లా అనలేదు, కొట్టుడు ఎందుకని అన్నా అంతే. నీ ఇష్టం ఆమె, నీకేం చేయాలంటే చెయ్యి.
కొట్టడం అంటే రే నేను వచ్చేసరికి నువ్వు పడున్నావు అవునా? నన్ను చూసి వాళ్ళిద్దరు ఉరికిరు. ఏ తల్లికైనా ఉంటుందా ఉండదా?
నాకు కూడా బాధ అనిపిస్తుంది అన్నమాట.
మీ మమ్మీ కాబట్టి కొట్టింది.
నేనైనా ఇంకా రాగానే ఏం కొట్టలే వాళ్ళని. నేను చెప్తున్నా కూడా పట్టించుకోకుండా వాళ్ళిద్దరు వాదించుకుంటున్నారు. ఓ పెద్ద మనిషి నించొని మాట్లాడుతున్నారు, భయం ఉంది వాళ్ళకి ఏమైనా? ఆ విషయంలో కొట్టిన అంతే.
ఆ సిచ్యువేషన్ చూసి ఎవరికైనా కోపం వస్తుంది రా. మీ మమ్మీ కాలు కొట్టుకుంది, వేరే వేరే వాళ్ళు అయితే వీడియోలు కూడా చేయకని అంటుండేనేమో వేరే మమ్మీలు కోపంలా.
వర్షాన్ని ఎందుకు పంపి పంపినానదలమ్మ? నువ్వు సరిగా ఇది సోనంనే పట్టించుకుంటున్నావు, నా బిడ్డను పట్టించుకోవట్లేదు, నేను పంపేదో చేయను ఎట్లా మాట్లాడింది? ఇంటికి వెళ్తే కలిసి వాల్యూ ఇచ్చిరా? వెళ్ళిపోమన్నారు ఆడికెళ్ళి.
అంటే చిన్నదానికే ఇంకా మరి ఇది ఎంత పెద్ద మ్యాటర్. మీ మమ్మీ ఎంత ఇష్యూ చేయొచ్చు చేయాలనుకుంటే నీ గురించి ఆలోచించే కదా. పోనీ వాళ్ళు మనోళ్ళే, వాళ్ళు ఫ్రెండ్సే.
నేను ఎప్పుడైనా ఎవరు ఏ పిల్లనైనా ఇంటికి తీసుకొస్తే నేను అట్లనే మాట్లాడతానా? ఫస్ట్ టైం వర్షితని తీసుకొచ్చు అట్లా మాట్లాడినా? నాకు అదేం మనసులో లేకనే కదా మన మళ్ళీ బర్త్డే కూడా పిలిచిన ఇంటికి. నేను అవన్నీ పెట్టుకుంటే పిలుస్తానమ్మా. ఏ మన మల్లీశ్వర్ బర్త్డే మరి శ్రీశైలంలో ఒళ్ళు అయినాకే కదా అయ్యింది, పిలిచినా లేదా అవన్నీ పెట్టుకున్నాను మనసులోని. ఇప్పుడు ఆ విషయం నేను తిట్టాను కొట్టానని ఒక్కటి పెట్టుకొని నీతో మాట్లాడడం మానేశానంటే ఇది కరెక్టారా?
ఏమో మమ్మీ నీ ఇష్టం, నువ్వేం చేయాలనుకుంటే చెయ్యి.
ఇప్పుడు నీ ఇష్టం అంటే మరి ఇందాక ఎందుకు గొడవ చేసినావు?
నా ఇష్టం కాదురా, నీకు అర్థం అవ్వాలి. నువ్వు బలవంతంగా కాదు మమ్మీ నీకు సారీ చెప్తాను, నువ్వు బలవంతంగా కాదు, నా బాధ కొడుకుగా నువ్వు అర్థం చేసుకోవాలి.
వాళ్ళ గురించి ఎక్కువ ఆలోచిస్తున్నావు babbu, నువ్వు ఇటు సైడ్ మీ మమ్మీ సిచ్యువేషన్ కూడా ఆలోచించు. అలా పక్కన పెట్టు కొంచెం, మీ మమ్మీకి ఎంత బాధ అనిపిస్తుంది అది ఆలోచించు.
ఎవరే ఇమ్రాన్ అన్న ఇమ్రాన్ అన్న ఎవరైనా వాళ్ళ అమ్మని ఒక మాట అంటే ఒప్పుకుంటాడా? మరి అన్న దగ్గర ఉన్న నువ్వు కూడా అది నేర్చుకోవాలి కదా. అంటే మాది తప్పు ఉంటే మమ్మల్ని అర్థం చేసుకోమని కాదు, నా తప్పు లేకుండా నువ్వు వాళ్ళని ఎందుకు అన్నావు అనేసి నన్ను వచ్చి అడుగుతున్నావు కదా.
నేను నేను ఎవరైనా నవ్వుకుంటానా?
అంటే నత్తి మా మమ్మీ అన్నది కదా నువ్వు నువ్వు వాళ్ళకే చెప్పాడు మా మమ్మీ బరాబర్ అంటదని.
ఇప్పుడు వాళ్ళు బాగా మాట్లాడలేదంటే నువ్వు వాళ్ళని అడగాలి, అది మమ్మల్ని దాంట్లో తప్పేముందని.
అడిగిన అలానే అయితే మీ మమ్మీ తిట్టింది అట్లా కూడా అడిగినా మా
నువ్వు ఎందుకు కొట్టినావని నువ్వు నన్ను వచ్చి అడుగుతావేంది? నేను ఎందుకు కొట్టినా నీకు తెలీదా? ఆ రోజు చెప్పినా కదా నువ్వు పడున్నావు కాబట్టి. నువ్వు ఇట్లాంటి లెక్కలు చేశానంటే నేను ఇంకోసారి పట్టించుకోను, చెయ్యను babbu.
బా ఒక్క మాట అందుకు ఇంత చేస్తున్నావు మమ్మీ నువ్వు.
నువ్వేం ఏమైనా చేసుకో, ఎవరు నిన్ను కొట్టినా తిట్టినా ఏమన్నా నేను పట్టించుకోను.
నేను
నీ వీడియోలో చూడడం మానేస్తావు, చూస్తే నాకు బాధ అనిపిస్తుంది. ఆ కామెంట్లో చూసి నేను చూడడమే మానేస్తా. నువ్వేమైనా చేసుకో, ఎవరితోనైనా తన్నులు కాయి ఏమైనా చేసుకో, నేను అడగా అడగా, నాకేం చెప్పొద్దు చేయొద్దు, నేను ఏ చూడ, నీ గురించే పట్టించుకోను.
మంచిగా అనిపిస్తుందా ఇప్పుడు మీ మమ్మీ అట్లా అంటే? పట్టించుకున్నందుకేమో నీకు పట్టించుకున్న బాధ ఉంది, ఇప్పుడు తెలుస్తుంది మీ మమ్మీ వాల్యూ నీకు. అంత బాధపడుతున్నాడు ఇప్పుడు వీడియోలోకి వస్తా నడు పోదామని కూడా అంటే లేవు నడు మరి లేవురా లేవు, లేట్ అవుతుంది, ఎంతసేపు అవుతుంది, ఎన్నిసార్లు చెప్పాలా?
వస్తాడు ఓందా. మీరు ఓరు నా బండి పైన వస్తాను,
మెల్ల మేము వెళ్ళిపోయినాక రావు, మళ్ళీ ఏదో ఒకటి సతాయించుకుంటా.
వస్తా.
ఇంకొంతసేపు నన్ను సతాయించాలి కదా.
అరే నడురా బాబు పోదాం.
ఆ మా మమ్మీ ఎక్కువ ఓరితే దమ్ము వస్తుంది, ఇవన్నీ ఆలోచనలు ఏమైనా ఉన్నాయా?
ఉర్రకు మమ్మీ మరి
మరి నువ్వు నెమ్మదిగా మాట్లాడుతున్నావు, నా కోపం వస్తే గట్టిగా మాట్లాడతా, నా నోరే వినిపిస్తుంది, నేను ఒర్రడే వినిపిస్తుంది నీకు, నా బాధ తెలియట్లేదు కదా. అర్థమైతే సరే మమ్మీ ఇంకోసారి అలా రిపీట్ కాకుండా వాళ్ళకి నచ్చ చెప్పుకోవాలిరా నీ దోస్తులైతే.
వాళ్ళు మాట్లాడకపోతే నేనేం చేయాలి? నేను కూడా నేను కూడా మాట్లాడను, వేరేతో మాట్లాడతాను
మరి ఒక లైట్ తీసుకో మరి, అంతేగాని ఆ
వాళ్ళు అర్థం చేసుకోవాలా ప్రతిదీ మీ మమ్మీ అర్థం చేసుకోవడం కాదు, వాళ్ళకు కూడా ఇది మీరు అర్థం చేసుకుని నేర్పివు.
నేను కూడా.
ప్రతి దాంట్లో చిన్నదానికి గొడవ పెట్టుకొని నువ్వు వచ్చి మీ మమ్మీకి చెప్పి అంతెందుకు, వాళ్ళకి నోరు మూసుకొని ఉంటే వాళ్ళు వాళ్ళ లిమిట్స్ ఉంటే ఇవన్నీ జరిగాయి కదా. వాళ్ళు ఎందుకు అన్నిటికీ ప్రతి దానికి చిన్నదైనా కూడా పెద్ద ఇష్యూ చేసేస్తారు, మరి మీ మమ్మీ కూడా చేస్తుంది.
అలా చేసేది ఉంటే ఎప్పుడో చేస్తున్నానమ్మా. స్టార్టింగ్ నుంచి వర్షిత ఎంతగానో కొట్టేది, ఆ ఎన్నిసార్లు నేను బాధపడలేదు
నాడు ఓం దాహగా నన్ను నాకు ఇల్లు వెళ్ళొద్దు, ఉందా ఇష్టం.
పోదాం కాదా మీ మమ్మీకి సారీ చెప్పు ఫస్ట్, మనం వెళ్ళిపోతాం మంచిగా, మీ మమ్మీ ఇంట్లో బాధపడుకుంటుంటది.
అమ్మా. హారిక స్పందన నాకేం బలవంత ఆడు రియలైజ్ అవ్వాలా.
babbu తప్పు అయిపోయిందని చెప్పురా, మనం వెళ్ళిపోతాం, మీ మమ్మీ అదే మైండ్ సెట్లు ఉంటుంది, అదే ఆలోచించుకుంటా ఎందుకురా,
ఏ లేదు స్పందన వద్దు, నువ్వు చెప్తే చెప్తే అది నేను నేను ఇదవ్వను కదా, నువ్వు చెప్తే చెప్పినట్టే ఉంటది ఆడ.
నీ మనసులోకి వెళ్ళి చెప్పురా.
వాడి తెలుసు అవగో వాడుగో వాడికి ఇంట్లో అవన్నీ ఎంత తప్పు నుంచి తెలుసు, వాడు అర్థం చేసుకుని ఆడే చెప్తాడు. పోనీ ఇప్పుడు వెళ్ళి నిమ్మలంగా అయితే చేసుకో, వీడియోస్ చేసుకో గమ్మున మంచిగా, ఇవన్నీ ఏం మైండ్లో పెట్టుకోకు, వీడియోలో ఎట్లా చేయాలో అవి చేసుకోపో.
నేడ చేయబోద్ది అవుతుంది ఇప్పుడు వేరే చేయబుద్ధి అవుతుందా ఇప్పుడు ఈ వీడియోలో?
ఆ వీడియోలు చేయబుద్ధి అవ్వదు అంటే ఇప్పుడు నేనేం నిన్ను కొట్టలే తిట్టలే babbu, నువ్వు అన్నదానికి నేను బాధపడుతున్నా. ఆ నువ్వు నన్ను అర్థం చేసుకోకుండా అడుగుతున్నావని అది ఖరాబ్ అవుతుంది అట్లా తిప్పక.
కొంచెం గట్టిగా మాట్లాడింది అంతే తప్ప నేను ఇప్పుడు కొట్టిందా? మేము ఇంతసేపట్లో చూసినాం, కొట్టలేదు తిట్టలేదు.
సరే సారీ ఇంకోసారి.
ఇంత మీరు వచ్చి అమ్మ ఇప్పుడు పది నిమిషాలు అవుతుందేమో, నన్ను ఒక గంట నుంచి పీక్కు తింటున్నాడు, గంట అవుతుంది నా నెత్తి తినబట్టాడు.
సరే మమ్మీ సారీ.
నువ్వు నాకు నిన్ను సారీ నేను ఏం అడగలేదురా, నువ్వు సారీ ఏం చెప్పవసరం లేదు.
ఇలాంటి వాటికి నువ్వు నన్ను అర్థం చేసుకో. నేనేం ఊరికనే అనలేదు వాళ్ళని.
వాళ్ళది కూడా తప్ప మరి, వాళ్ళు ఎందుకు కొట్టాలా?
ఆ ఎవరు
వాళ్ళు.
కదా మరి. వాళ్ళు నిన్ను ఎందుకు కొట్టాలి? ఆ విధంగా ఆలోచించు.
వాళ్ళు నిన్ను కొట్టొద్దు, నిన్ను నువ్వు వాళ్ళు కొట్టొద్దు. ఇప్పుడు అమ్ము వస్తుందంటే పోనీ ఆమె కూడా ఒక ఫ్రెండ్ లెక్కనే కదా, అలా అర్థం చేసుకోమని చెప్పు. మీరు ఎట్లా వచ్చారు తను కూడా అలా వచ్చి వీడియోలు చేసుకుంటుందని. ఫ్రెండ్స్ అన్నప్పుడు అందరూ ఫ్రెండ్స్ లెక్క చూడాలి, వీళ్ళొద్దు వాళ్ళొద్దు అని ఆ జెల్సీ ఎందుకు?
ఒకటే ఫ్రెండ్ ఉండాలని లేదు కదా.
ఒక వీడియోలో చేస్తున్నారంటే ఇప్పుడు ఫస్ట్ స్పందన వచ్చింది, తర్వాత హారిక వచ్చింది, ఎవరెవరో వచ్చున్నారు వస్తున్నారు వెళ్తున్నారు, అలాగే అందరూను అంతేనా?
సరే మమ్మీ సారీ, ఇంకోసారి ఏం అడగట్లా నిన్ను, అర్థం చేసుకుంటా ఓకేనా?
నేనే నిన్ను తప్పుగా తీసుకోవట్లేదు, మీరు మాత్రం వాళ్ళు ఒకవేళ ఫోన్ చేస్తే చెప్పు, ఇలా నీ మీ తప్పు ఎంత ఉందో నా తప్పు అంతే ఉంది, మనం అర్థం చేసుకున్న ఫ్రెండ్షిప్ లా ఉండాలి కానీ ఇలాగ అలుగుళ్ళు గిలుగుళ్ళు ఇవన్నీ వద్దు. మా అమ్మ చెప్పింది కొట్టినందుకు ఏమైనా ఇదైతే మా అమ్మ సారీ చెప్పమందని చెప్పేసి
మీరెందుకు సారీ చెప్తారా ఆంటీ? మళ్ళా
వాడు ఫీల్ అవుతున్నాడు కదా.
ఏమైతేలే, నువ్వు ఎందుకు చెప్పేది సారీ.
వాడు ఫీల్ అయితే ఏంది? పోనీదా, ఇంకోసారి నెక్స్ట్ టైం అట్లా కో
ఇగో ఇలాంటివన్నీ పెట్టుకోకరా, వాళ్ళంతలో వాళ్ళు వచ్చి చేశారనుకో చెయ్యని, అర్థమైందా? మేము రాము చెయ్యము అనుకుంటే వాళ్ళ కాకపోతే ఇంకొకరు వస్తారు వీడియోలోకి, ఎప్పుడు ఒకలే ఉండరు. ఇంకోటి ఎవరు రాకపోయినా నువ్వు ఎవరిని బతిమలాడవలసిన అవసరం లేదు. వాళ్ళ ఇళ్ళకి వెళ్ళి వాళ్ళ కాళ్ళు మొక్కి ఇవన్నీ చెయ్యొద్దు, నాకు అవన్నీ నచ్చవు, అర్థమైందా? నేను ఈ రోజున ఇంత బాధపడి ఇంత పెట్టినందుకు నువ్వు ఇమ్రాన్ అన్న చెప్పినట్టు వినాల, నేను చెప్పినట్టు వినాల. ఎవరి దగ్గర నువ్వు కాలు తల వంచవలసిన అవసరం లేదు, వాళ్ళ కాళ్ళు మొక్కవలసిన అవసరం లేదు.
అర్థమైంది కదా? నడు ఇక పోదాం.
చీమలా?
ఇప్పటి నుంచి అవన్నీ ఏం పట్టించుకోకు, నడు నడు.